ఈ నెల్లూరు నగర నియోజకవర్గంలో సంతపేటలో ఈ పాత బట్టలు అమ్ముకునే ఈ షాపులన్నీ కూడా గత 4 రోజుల క్రితం షార్ట్ సర్క్యూట్ వల్ల తగలబడడం కూడా మనం గమనించినాం. ఇది స్టేట్ అంతా కూడా చూసింది. అంటే వీళ్ళంతా కూడా అత్యంత నిరుపేద వర్గాలకు చెందిన వాళ్ళు. ఏ పూటకు ఆ పూట సుమారుగా రోజుకు ఒక 200-300 రూపాయలు కనుక మిగిలితే వాళ్ళకి అది జీవనోపాధికి సరిపోయేటువంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ కూడా ఈ పాత బట్టలు అమ్ముకుంటా ఉన్నారు. కష్టపడి జీవించే వాళ్ళు, నమ్మకంగా ఎక్కడా కూడా మోసం చేయకుండా 2 రూపాయలు మిగిలితే చాలు అనుకొని ఆ కష్టపడే తత్వంతో ఈ షాపులన్నీ కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో సుమారుగా 30 షాపులు ఇక్కడ ఉన్నాయి. వాటిలో 8 షాపులు అయితే పూర్తిగా దగ్ధమైనాయి. మిగతా 30లో ఆ 8 షాపులు పోతే 22 షాపులు అన్నీ కూడా పార్షియల్గా అన్నీ కూడా దెబ్బతిన్నాయి. ఎటువంటి పరిస్థితుల్లో ఇంకొక నెల నుంచి 2 నెలల పాటు వాళ్ళ వ్యాపారం కూడా సరిగా చేసుకునే పరిస్థితి కూడా కనిపించట్లా. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్ కనుక చూస్తే ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి కనిపించట్లా. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళు పాత బట్టలు కొనుక్కోవడం, మళ్ళీ తిరిగి వాటన్నింటిని కూడా అమ్మడం జరుగుతుంది. మరి ఈ రోజు అవన్నీ కూడా పొగబట్టిపోయి తడిచి ముద్ద అయిపోయినాయి, స్మెల్ వస్తూ ఉన్నాయి. సో అవి ఎట్లా కూడా వాళ్ళకున్నటువంటి మెటీరియల్లో ఒక్కటి కూడా తిరిగి అమ్ముకునే పరిస్థితి ఈరోజు కనిపించట్లా. మరి వారందరూ కూడా ఈరోజు అత్యంత పేదవాళ్ళు కాబట్టి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం, అటువంటి వాళ్ళకు భరోసా కల్పించడం ప్రభుత్వ బాధ్యత. మరి ఈరోజు ప్రభుత్వం ఇది జరిగి సుమారుగా 4 రోజుల క్రితం ఈ ఇన్సిడెంట్ జరిగితే ఈ రోజు దాకా కూడా ఎవరో వచ్చి వాళ్ళకి మాటలు చెప్తా ఉన్నారే కానీ వారి పరిస్థితి ఏంటి, కనీసం ఈరోజు వాళ్ళకు పూట గడవాలన్నా కూడా గడిచే పరిస్థితి కూడా లేదు. అటువంటి వాళ్ళకు అండగా నిలబడకపోతే ప్రభుత్వం, మరి ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్లు? ఇటీవల చూసినాం, ఆత్మకూరు దగ్గర అత్యంత దారుణంగా 7 మంది ఒక యాక్సిడెంట్లో చనిపోయినారు. ఆ ఇన్సిడెంట్ ఇంకా ఎవరు కూడా మర్చిపోలే. అందులో కూడా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళే. వాళ్ళకు కూడా ఈ రోజు దాకా ఎక్కడా కూడా వాళ్ళకి డబ్బులు ఇచ్చిన పరిస్థితి, ఆర్థికంగా వారికి చేయూతనిచ్చినటువంటి పరిస్థితి కనిపించట్లా. అదే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనుక మీరు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇన్సిడెంట్ జరిగినా కూడా స్పాట్లో ఆర్థిక సహాయం చేసినారు. వాళ్ళకి అండగా నిలబడేటట్టుగా ఇంచుమించుగా వైజాగ్లో జరిగిన ఇన్సిడెంట్లో కనుకైతే ఒక్కొక్క బాధితుడికి ₹1 కోటి సహాయం స్పాట్లో చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. అలానే విజయవాడలో కనుకైతే ఒక్కొక్క కుటుంబానికి 50 లక్షల దాకా కూడా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం స్పాట్లో సహాయం చేసినటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చూసినాం. మరి ఈరోజు ఇంత దారుణంగా మొన్న చూస్తే యాక్సిడెంట్లో సుమారుగా అంతమంది చనిపోవడం, ఈ రోజు అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కనీసం వాళ్ళు కనుక ఈ రోజు కనుక అంగడి జరగకపోతే సాయంత్రం వాళ్ళకి జరిగే పరిస్థితి కూడా ఉండదు. అలాంటి వాళ్ళని మనం ఆదుకోకపోతే ఈ ప్రభుత్వాలు ఎందుకున్నట్టు అన్నది ఒకసారి ఆలోచించుకోవాలి. మరి నామకే వాస్తవ వారందరికీ కూడా ఏదో కొంత ఆర్థిక సాయం చేస్తామని నోటి మాటగా చెప్పిపోయారంట. ఇటువంటి నోటి మాటలు చెప్పినటువంటి పరిస్థితి చాలా చూస్తూ ఉన్నాం. కానీ వారికి ఇమీడియట్గా స్పాట్లో ఇవ్వగలిగి వారికి అండగా నిలబడాల్సిన పరిస్థితిలో ఈ విధంగా ఒక మాట చెప్పి వెళ్ళిపోతే ఈరోజు రేపటి పరిస్థితి వాళ్ళది ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. తప్పకుండా గవర్నమెంట్ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలానే కలెక్టర్ గారిని కలిసి కూడా నేను కూడా ఒక లెటర్ కూడా రాస్తాను రేపు. ఎవరెవరైతే బాధితులు ఉన్నారో వారందరి పేర్లు తీసుకొని వారికి ఇమీడియట్గా తక్షణ సాయం అందించాలని ప్రభుత్వం కూడా ఇటువంటి వాళ్ళకి చేయకపోతే ఇంకెట్లాంటి వాళ్ళకి చేస్తుంది? ఉన్న వాళ్ళకి ఏదన్నా రాయితీలు ఇచ్చి కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఇట్లాంటి పేదవాళ్ళకి కనుక మనం సహాయం చేస్తే వాళ్ళకి అండగా నిలబడినటువంటిది ఉంటుంది. కాబట్టి ఒక్కొక్క షాపుకి సంబంధించి కనీసం 2 లక్షల రూపాయలు లేనిదే వాళ్ళు మళ్ళీ తిరిగి మెటీరియల్ కొనుక్కోవడం కానీ ఆ షాపుని పునరుద్ధరించుకునే పరిస్థితి కూడా కనిపించట్లే. కాబట్టి అందరికీ కూడా 2 lakhs minimum అన్నది ఇవ్వాలన్నది వైఎస్ఆర్సీపీ తరఫున తప్పకుండా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. అలానే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. రేపు ఆ లిస్టును అన్న కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు వైఎస్ఆర్సీపీ తరఫున వారందరూ కూడా అత్యంత పేద వర్గాలకు చెందిన వాళ్ళు కాబట్టి వారందరికీ కూడా ఒక్కొక్క షాపుకి సంబంధించి సుమారుగా 30 షాపులు ఉన్నాయి. ఆ 30 షాపులకు సంబంధించి ఒక్కొక్క షాపుకి ఒక బస్తా బియ్యం కానీ అలానే వాళ్ళకి కావాల్సినటువంటి నిత్యావసర సరుకులు కూడా ఈరోజు అందించడం కూడా జరిగింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి వారికి సాయం అందేంత వరకు కూడా ప్రభుత్వంతో చర్చించడం కూడా జరుగుతుంది. కలెక్టర్ గారితో మాట్లాడడం కూడా జరుగుతుంది.